అన్నమయ్య కీర్తన. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలిలోనెక్కడిదో కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలిలోనెక్కడిదే కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలిలోనెక్కడిదో కలియుగమా. కడగడి గండమై కాలము గడిపేవు కడుగ గడుగ రొంపి కలియుగమా. కడగడి గండమై కాలము గడిపేవు కడుగడుగ రొంపి కలియుగమా. బడలికే వాపవు పరమేదో చూపవు గడిచిటియును నీవు కలియుగమా. బడలికే వాపవు పరదేమో చూపవు గడిచిటియును నీవు కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలిలోనెక్కడిదో కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలిలోనెక్కడిదో కలియుగమా. కరపేవు కరతలే మరపేవు మమతలే కరకర విడువవు కలియుగమా. కరపేవు కరతలే మరపేవు మమతలే కరకర విడువవు కలియుగమా. తిరచీర మరిగింతే తెరువేల మూసేవు గురిసేల దాటివో కలియుగమా. తెరచేవు మరిగింతే తెరువేల మూసేవు గురిసేల దాటివో కలియుగమా. కానిదే మెచ్చేవు కపటాలే ఇచ్చేవు కానిలే కానిలే కలియుగమా. కానిదే మెచ్చేవు కపటాలే ఇచ్చేవు కానిలే కానిలే కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలిలోనెక్కడిదో కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలిలోనెక్కడిదే కలియుగమా. పైనిదే వెంకటపతి దాసులుండగా పైనిదే వెంకటపతి దాసులుండగా కానవ నీవిదేమి కలియుగమా. పైనిదే వెంకటపతి దాసులుండగా కానవని విదేమి కలియుగమా.
పైనిదే వెంకటపతి దాసులుండగా కానవ నీవిదేమి కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలిలోనెక్కడిదే కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలలిలోనెక్కడిదే కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలిలోనెక్కడిదో కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా వెన్న కలిలోనెక్కడిదే కలియుగమా. కలలోని సుఖమే కలియుగమా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.